గణతంత్ర దినోత్సవం గర్వంగా జరుపుదామా చక్కటి దేశభక్తి పాటలు. గణతంత్ర దినోత్సవం గర్వంగా జరుపుదామా, మువ్వన్నెల జెండాని గగన వీధులలో నిలుపుదామా, మహనీయుల త్యాగాలను వెలుగెత్తి చాటుదామా, భారతమాత స్వప్నాలను సాధించి చేసి చూపదమా. గణతంత్ర దినోత్సవం గర్వంగా జరుపుదామా, మువ్వన్నెల జెండాని గగన వీధులలో నిలుపుదామా, కులమతాలు వేరైనా కలిసిమెలిసి బ్రతుకుదామా, ఐక్యతతో సర్వం సాధిద్దాము, విజయాల బాటలో నడుద్దామా, కలతలేని సమాజాన్ని కాలంలో కలుపుదామా, కులమతాలు వేరైనా కలిసిమెలిసి బ్రతుకుదామా, కులమతాలు వేరైనా కలిసిమెలిసి బ్రతుకుదామా, మనమంతా ఒక్కటేనని భారతీయులమని భరతమాత ముద్దు బిడ్డలామని కలతలేని సమాజాన్ని కాలంలో కలుపుదామా. నీవు నేను అంతా కలిసి నవశకాన్ని నిర్మిద్దాము, భారతమాత ఆశయాల ఆత్మకథను బోధిద్దాము, రేపటి పౌరులకు ప్రగతి బాటను వేద్దాము. గణతంత్ర దినోత్సవం గర్వంగా జరుపుదామా, మువ్వన్నెల జెండాని గగన వీధులలో నిలుపుదామా, రెపరెపలాడుతూ గగనంలో మువ్వన్నెల జెండాను ఎగురవేద్దామా, మహనీయుల త్యాగాలను వెలుగెత్తి చాటుదామా, భారతమాత స్వప్నాలను సాకారము చేసి సాధించి చూపుదమా జగతికి. తక్షశిలా నలందల చరిత్రలను చదువుదామా, సున్నాని శోధించిన ఘనత మనది అని తెలుపుదామా. వేదాలకు పుట్టినిల్లు శాస్త్రాలు జన్మించిన భారతదేశం, శాస్త్రాలు వేదాలకు పుట్టిన ఇల్లు పుణ్యభూమి మనదని ప్రణమిల్లి పాడుదామా. ఆధ్యాత్మికతకు ఆనవాలు ఆలపించి తీరుదామా, దేశమాత గొప్పతనాన్ని చాటుదామా.
జీవనదుల ప్రవాహాన్ని ప్రగతి పదానికి వాడుదామా. ప్రకృతిలో మమేకమై పరవశించి ఆడుదమా పాడుదమా. హిమగిరుల శిఖరంగా ఉవ్వెత్తున ఎదుగుదామా. పాడి పంట పల్లె పడుచు సంస్కృతిలో సాగుదమా. ఎందరో వీరులను కన్న పుణ్యభూమి రామనది, ఎందరో అమరవీరుల త్యాగనిధిరా. స్వేచ్ఛా స్వాతంత్రం లభించిన భారతదేశం మనదిరా. గణతంత్ర దినోత్సవం గర్వంగా జరుపుదామా. మువ్వన్నెల జెండాని గగనంలో నిలుపుదామా. మహనీయుల త్యాగాలను వెలుగెత్తి చాటుదామా. ఎంతటి త్యాగానికైనా వెనుకాడని వారు భారత వీరులని చాటుదామా. భారతమాత స్వప్నాలను ఆశయాలను సాకారము చేసి సాధించి చూపుదామా. ఐక్యతగా మనము ముందుకు నడుదామా. భావితరాలకు బంగారు బాటను వేద్దామా. మనమంతా ఒక్కటేనని, మనమంతా భారతీయులమని, మనమంతా భారతమాత ముద్దు బిడ్డలమని చాటుదామా. మనమంతా భారతీయులమని, భరతమాత ముద్దు బిడ్డలమని చాటుదామా. ఎన్ని అడ్డంకులు అవరోధాలు వచ్చినా మనము వెనుకాడక ముందుకు సాగిపోదామా. ప్రగతి బాటలో నడుద్దాము. భారతమాత ముద్దు బిడ్డలమని, భారతదేశం ప్రగతి కోసం ఎంతటి త్యాగానికైనా వెనుకాడని వారమని చూపుదామా. భారత వీరుల గొప్పతనాన్ని చాటెదమా. ఆశయాలను సాధిద్దాము. ఐక్యతతో ముందుకు నడిచెదము. భారతదేశం ప్రగతి కోసం ఎంతటి త్యాగాలకైనా వెనుకాడని వారు భారత వీరులని చాటెదమా. ఆశయాలను సాకారం చేసి చూపెదమా. జై భారత్ మాతా, జై జై భారత్ మాతా, జై హో భారత్ మాతా, వందే మాతరం. I love my India, Vande Mataram.